నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో Cm Revanth Reddy వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు. మరోవైపు బీజేపీని కూడా చాలా వ్యూహాత్మకంగా నిధుల విషయంలో, మరోవైపు గ్రాంట్స్ విషయంలో బీజేపీని ఇరుకున పెడుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. తాజాగా డీకే అరుణతోటి ఆయన ఒక బహిరంగ సమావేశం పంచుకుంటున్నటువంటి నేపథ్యంలో బీజేపీ సీనియర్ నాయకులు, ఎంపీగా ఉన్నటువంటి డీకే అరుణను లిటరల్గా ప్రజలందరి ముందు ఖచ్చితంగా కేంద్రం నుంచి నిధులు వస్తున్నట్టుగా చెప్పాలని ఆమె Cm Revanth Reddy అడగటం, రేవంత్ రెడ్డి కూడా మహిళా శక్తి చాటుకునేలాగా ఐక్యంగా రాజకీయాలు వేరు, మరోవైపు అభివృద్ధి వేరు, అడ్మినిస్ట్రేషన్ వేరు అంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో మరి బీజేపీని, డీకే అరుణని రేవంత్ రెడ్డి ఏ విధంగా ఇరకాటంలో పెట్టాడు, ఈ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఒకసారి ఈ అంశాన్ని జకీర్ గారితో డిస్కస్ చేసే ముందు Cm Revanth Reddy, డీకే అరుణ మధ్య జరిగినటువంటి సంభాషణని చూడండి. ఒకసారి చూసిన తర్వాత విశ్లేషణ కంటిన్యూ చేద్దాం.
కోటికి మనం చేర్చుకోవాలి. ఏదో ఒక రోజు అవకాశం వచ్చే రోజు అందరు మహిళల్ని హైదరాబాద్లో మహిళా శక్తి ఔటర్ రింగ్ రోడ్ మొత్తం మన కోటి మంది మహిళల్ని ఔటర్ రింగ్ రోడ్ మొత్తం మీద మొత్తం అందరం మనం వచ్చి మన శక్తి మన బలాన్ని ప్రదర్శించేటట్టు చేద్దాం. ఆ రోజు అరుణమ్మ గారి సహకారంతో ప్రధానమంత్రిని కూడా పిలుద్దాం. తెలంగాణ మహిళా శక్తిది మాకు నిధులు ఇవ్వండి, మా ఆడబిడ్డలకు అక్క ఇస్తారు, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది కదా, ఇయ్యారని నేనేమో అంటలే నేను ఏం. సో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనం సహకారం తీసుకుందాం. ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. ఎన్నికలు వచ్చినప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో అభివృద్ధిలో వాళ్ళ వాటా వాళ్ళు అత్తగారింటి నుంచి అయినా తల్లిగారింటి నుంచి అయినా ఏదైనా పిల్లల మంచి కోసం వస్తుందంటే వద్దనేదే ఉంది. ఇప్పుడు అరుణమ్మకు ఇది తల్లిగారిల్లు, అవతల అత్తగారిల్లు. తల్లిగారింటికి ఏం తెచ్చినా అత్తగారింటికి ఏం తెచ్చినా మనం ఏం వద్దనేది లేదు. ఇంకా ఎక్కువ నిధులు తీసుకురావాలి అరుణమ్మ గారు. మనం అవసరమైనప్పుడు మనందరం కలిసి ఒక తాటి మీద నిలబడాలి.
సో ఇది చూశారు కదా Cm Revanth Reddy, డీకే అరుణ మధ్య జరిగినటువంటి సంభాషణ. సో ఈ సంభాషణని ఎట్లా అర్థం చేసుకోవాలి, రేవంత్ ఉద్దేశం ఏంటి, పొలిటికల్ గా రాజకీయ వర్గాలు ఉన్నటువంటి చర్చ ఏంటి మాట్లాడతాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, తాజాగా బీజేపీతో రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి కూడా సఖ్యతగా ముందుకెళ్తున్నాడు. పదే పదే మోడీని కేంద్ర మంత్రులు అనేక అంశాల్లో కలుస్తూ ఉన్నాడు. సెంట్రల్ నుంచి కూడా కొంత గ్రాంట్స్ వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఇందాక మనం చూసినటువంటి బయట చూస్తే ఎట్లా అర్థం చేసుకోవాలి ఆ వ్యవహారాన్ని?
అంటే ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR కు అట్లాగే ఇప్పుడు Congress ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మధ్య స్పష్టమైన తేడా కనిపిస్తుంది. అంటే తెలంగాణకు కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఉండే సంబంధాలు, ఈ సంబంధాలను ఎట్లా కొనసాగించాలి, ఈ సంబంధాలను అంటే సత్సంబంధాలుగా కొనసాగిస్తే రాష్ట్ర ప్రయోజనాలు ఎట్లా నెరవేరుతాయి అనే విషయంలో చాలా తేడా కనిపిస్తుంది. అంటే రేవంత్ రెడ్డి KCR లాగా 80,000 పుస్తకాలు చదివి ఉండకపోవచ్చు, లేకుంటే 45, 50 ఏళ్లుగా రాజకీయాల్లో బాగా పండితుడు అయి ఉండకపోవచ్చు.
ఎస్.
కానీ రేవంత్ రెడ్డికి అర్థమైంది ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడున్న ఆర్థిక వనరుల కొరత దృష్ట్యా, అట్లాగే తెలంగాణ ప్రయోజనాలు రక్షించాలి అంటే, అలాగే అనేక అంశాలలో కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం అనేది ఆయన గుర్తించాడు. దానివల్లనే అంతకుముందు నాకు తెలిసి 2024 మార్చ్ ఏప్రిల్ ప్రాంతాల్లో ఆదిలాబాద్లో ఒక సభ జరిగినప్పుడు కూడా ఆ సమయంలోనే ఆయనను బడే భాయ్ అని చెప్పాడు రేవంత్ రెడ్డి, ప్రధానమంత్రి మోడీని ఉద్దేశించి అన్నాడు. సో దాని మీద చిలువలు పలవలుగా బీఆర్ఎస్ పార్టీ క్యాంపెయిన్ చేసింది, బడే భాయ్ అంది, చోటే భాయ్, ఇట్లా రకరకాల.
చేసింది. చోటే భాయ్ అన్నారు.
అయితే ఆయన సమర్థించుకున్నాడు. అట్లాగే దానిపైన రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ కూడా వివరణ కోరినట్టుగా మనకు తెలిసింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కూడా సమర్థించుకున్నాడు, వాళ్ళ దగ్గర కూడా గట్టిగా సమర్థించి ఏంటి ఆయన సమర్థించుకున్నది ఏంటంటే, నేను బడే భాయ్ అన్న పాయింట్ ఏంటంటే మొత్తం దేశానికి ఆయన ప్రధానమంత్రి కనుక ఆయన పెద్దన్న పాత్ర పోషిస్తున్నాడు. సో పెద్దన్నగా ఎవరైతే ఉంటారో వాళ్ళు మిగతా వాళ్ళ మంచి చెడు కూడా చూసుకోవాలి. సో రైట్ now తెలంగాణలో చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేక విషయాల్లో, నేషనల్ హైవేస్ కావచ్చు, లేకపోతే ప్రాజెక్ట్స్ కావచ్చు, లేకపోతే ఇంకా అనేక విషయాల్లో ఆర్థికంగా సహకారం అవసరం, ఆర్థిక తోడ్పాటు కేంద్ర ప్రభుత్వం ఇవ్వవలసి ఉంది. అండ్ మనది ఫెడరల్ గవర్నమెంట్ అంటున్నప్పుడు అంటే సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించకూడదు, రాష్ట్రాలకు కూడా మీరు సముచితమైన వాటా ఇవ్వండి అనే విషయంలో రేవంత్ రెడ్డి చాలా ఒక విజన్ తోటి పోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో దాని కొనసాగింపుగానే బీజేపీ ఎంపీ డీకే అరుణ గారితో కూడా రేవంత్ రెడ్డి ఈ విషయాల్ని మాట్లాడారు. అట్లాగే ఆ చెప్పిన దాంట్లో మనకేం కనిపిస్తోంది, హైదరాబాద్లో ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు మొత్తం మీద మహిళా మానవహారాన్ని, మానవహారం అని అంటాం కదా, అట్లా మహిళాహారము ఏదో సంథింగ్ ఏదో పేరు పెట్టి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి, ఎందుకంటే దాదాపు మన కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేస్తారని రేవంత్ రెడ్డి డే వన్ నుంచి చెప్తున్నాడు.
శక్తి. అవును చెప్పారు.
సో దానికి సంబంధించి కొన్ని ప్రోగ్రామ్స్, దానికి సంబంధించి ఒక డిజైను, వ్యవహారం ఇదంతా నడుస్తుంది. సో ఇవన్నీ అమలు చేయాలంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ అవసరం. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసే అవకాశం లేదు చాలా విషయాల్లో.
కానీ ఇక్కడ ఆయన మాటల సందర్భంలో ఇస్తున్నామని కూడా చెప్పండి అని రేవంత్ని డికే అరుణ గారు అంటాం అంటే ఎప్పుడు కూడా గుండు సున్నా ఇచ్చింది కేంద్రం అని రేవంత్ రెడ్డి పదే పదే బహిరంగ సభలో చెప్తూ ఉన్నారు. కానీ ఇస్తున్నారని చెప్పమని చెప్పడం అనేది ఎట్లా చూడాలి దీన్ని?
అంటే ఇస్తున్నాము అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, మళ్ళీ మనం కొద్దిగా వెనక్కి వెళ్తే రీసెంట్గా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో మాట్లాడుతూ ఆమె బీఆర్ఎస్ పైన ఒక బాంబు పేల్చారు.
అవును,
ఆమె ఏం చెప్పారు, తెలంగాణ రాష్ట్రం విడిపోవడానికి ముందు ఆ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఉంది, KCR హయాంలో రాష్ట్రం సర్వనాశనమైంది, దానివల్ల దాదాపు 9-10 లక్షల కోట్లకు పైగా అప్పులు జరిగాయి, దానివల్ల తెలంగాణ క్రైసిస్లో పడిందని చెప్పింది ఆమె.
అప్పుల పాలు చేశారు.
అంటే ఇది తెచ్చిపెట్టుకున్న సంక్షోభం అని ఆమె చెప్పకనే చెప్పారు. బహుశా పైగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏ ఏ విషయాల్లో నిధులు ఇస్తూ వచ్చిందో కూడా ఆమె కొన్ని వివరించారు, కొన్ని లెక్కలు చెప్పారు. బహుశా దాన్ని దృష్టిలో పెట్టుకుని డీకే అరుణ గారు ఆ విషయం చెప్పి ఉంటారు. ఇస్తున్నాము అంటే రేవంత్ రెడ్డి గారు అడిగిన ఈ కొత్త విషయాలకు నిధులు ఇస్తున్నామని కాదు, గతం నుంచి కూడా అంటే చాలా కాలంగా కూడా మనం ఇస్తూ వస్తున్నామనేది, అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తోంది అని చెప్పడానికి బహుశా ఆమె ప్రయత్నించినట్టుగా మనకు అర్థమవుతుంది.
సో బీజేపీని అయితే మాత్రం ఇరుకున పెట్టినట్టుగా స్పష్టంగా నిధుల విషయంలో కనిపిస్తుంది. ఏమన్నా ఓవరాల్ ఎపిసోడ్ చూసిన తర్వాత?
ఇప్పుడు ఒకటండి, KCR అయినా రేవంత్ రెడ్డి అయినా Chandrababu అయినా మరొకరైనా కూడా ఎవరు ఏ పొజిషన్ ఉన్నా కూడా, whether position or opposition, position అంటే అధికారంలో, అపోజిషన్ అంటే ప్రతిపక్షంలో అనుకుందాం. సో ఇప్పుడు KCR అపోజిషన్ ఉన్నాడు, రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇప్పుడు రాజకీయాలు అనేవి ఎప్పుడు ఉంటాయి? ఎన్నికలప్పుడే రాజకీయాలు, ప్రత్యర్థులు, కొట్లాటలు, తిట్లు, దూషణలు ఇవన్నీ.
అవును.
సో రిమైనింగ్ పీరియడ్ అంతా కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత అన్ని పార్టీలు కూడా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసమే పనిచేయాలి, ఆ రాష్ట్ర ప్రజల కోసం అందరం కూడా ఉమ్మడిగా పనిచేయాలనేది రేవంత్ రెడ్డి ఒక విజ్ఞప్తి, ఆయన అప్పీల్ చేస్తున్నాడు. సో దీంట్లో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఏం ఆలోచిస్తాయంటే, మనం ఎంత సపోర్ట్ చేసినా కూడా ఇది మైలేజ్ ఆయనకు వస్తుంది, క్రెడిట్ ఆయనకు వస్తుంది, కనుక మనం ఎందుకు సపోర్ట్ చేయాలనేది ధోరణి ఉంటుంది ఇప్పుడు సహజంగా ఏ రాజకీయ.
సహజంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్న ధోరణి.
కానీ ఇక్కడ పదే పదే చెప్తున్నది ఏమిటి, ఇంతకుముందు KCR కూడా అదే మాట చెప్తూ వచ్చాడు. ఏది ఎన్నికలప్పుడే రాజకీయాలు, మిగతా సమయంలో అంతా కూడా అభివృద్ధి అని చెప్తూ వచ్చాడు. కానీ అదే KCR కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రాకుండా ప్రధానమంత్రితో వైరం పెట్టుకొని, మోడీ నువ్వెంత, నీ సంగతి ఏమిటి, నేను వస్తున్నా ఢిల్లీకి చలో అనే ధోరణిలో ఆయన నేనే హై పిచ్లోకి ఆయన వెళ్ళిపోయి జాతీయ రాజకీయాల్లో నా అంత మనిషి ఉండకపోవచ్చు, లేదంటే నాలాంటి అపర మేధావి ఎవడు ఢిల్లీలో ఎవడు అడుగు పెట్టి ఉండకపోవచ్చు, ఇక నేను వెళ్తే కేంద్ర రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొస్తాను, గుణాత్మక మార్పులు వస్తాయి, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడుతూ వచ్చాడు.
నేను కూడా గోకుతా అని మాట్లాడారు.
దానివల్ల జరిగింది ఏంటంటే, ఇప్పుడు ధనిక రాష్ట్రం కాస్త అప్పుల రాష్ట్రమైంది. రెండోది, ధనిక రాష్ట్రం కాబట్టి మనం ఎందుకు పైసలు ఇవ్వాలనేది కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తూ వచ్చింది.
సో రెండు రకాలుగా డ్యామేజ్ జరిగింది.
చాలా కాలం KCR హయాంలో జరిగిన ఒక బ్లండర్ ఏంటంటే, KCR పదే పదే మన ధనిక రాష్ట్రం, మన ధనిక రాష్ట్రం అని చెబుతూ వచ్చాడు. అందులో భాగంగానే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చాలా ఎక్కువ జీతాలు ఇచ్చాడు. దానికి తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న జీతభత్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ రాష్ట్రంలో కూడా లేవు, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యేల జీతభత్యాలు కూడా అంతే, మిగతా ఏ రాష్ట్రంలో కూడా లేవు.
అవును,
అంటే ప్రతి విషయంలో కూడా మేము ఫస్ట్లో ఉంటాము, మేము ముందంజలో ఉంటాము, మా ధనిక రాష్ట్రం అంటూ అని చెప్పుకుంటూ వచ్చాడు. తీరా చూస్తే ప్రాక్టికల్గా మొత్తంగా కుప్పకూలిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం ఆర్థిక వ్యవస్థ. సో ఇప్పుడు ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం సపోర్టు మస్ట్ అండ్ should ఉండాల్సిందే అనేది రేవంత్ రెడ్డి గ్రహించాడు. ఆ మేరకే ఆ సభలో రేవంత్ రెడ్డి సఖ్యతగా ముందుకెళ్తున్నాడు.
సఖ్యతగా ముందుకెళ్తూ ఉన్నారు. Thank you sir. So ఇది రేవంత్ రెడ్డి డీకే అరుణ సంబంధించినటువంటి సంభాషణ మీద తాజా విశ్లేషణ. For more videos please watch hashtag.